Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు దొండకాయతో ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తా అండి. ఈ ఆవకాయ ఎక్కువ రోజు నిల్వ ఉండదు, కానీ ఒక 3-4 డేస్ వరకు ఉంటుంది. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు పెట్టుకుని తినడానికి చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. ఫస్ట్ దానికోసం మనం లేతగా ఉండే దొండకాయలు తీసుకోవాలండి. వాటికి కావాల్సిన పదార్థాలు దొండకాయలు, లేతగా ఉండే దొండకాయలు తీసుకోవాలండి. సాల్టు, కారం, ఆవపొడు. మన ఆవాల్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇంకా ఇందులో నిమ్మకాయ. పచ్చళ్ళు దేనికైనా కూడా ఎప్పుడన్నా గానుగ నూనె కానీ వేరుశనగ నూనె కానీ బాగుంటుందండి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను. దొండకాయ ఆవకాయ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం లేతగా ఉండే దొండకాయలు తీసుకోవాలి. మనం దీనికోసం ఖచ్చితంగా లేతగా ఉన్న దొండకాయలు తీసుకోవాలండి. ఎర్రగా వస్తే కనుక తీసుకోకూడదు, పనికిరాదు. ఈ కలర్లో వచ్చినా కూడా బాగోదండి. మనకి గట్టిగా ఉండాలి దొండకాయ అనేది, కొంచెం వైట్గా ఉంటే బాగుంటుంది. ఇలా లేతగా ఉండే దొండకాయలు ఇలా చూడండి, ఇలా ఉన్న దొండకాయలు అయితే బాగుంటుంది మనకి. ఇలా మనం పొడుగ్గా కట్ చేసుకుని ఇలా ఇలా ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఇలా దొండకాయ ముక్కలు కట్ చేసేసుకున్నామండి. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం గింజలు తీసేసి నిమ్మకాయ రసం పిండుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇంకొంచెమే పెట్టుకుంటున్నానండి. దానికి సరిపడగా మనం ఉప్పు కారం వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం ఎంత తీసుకున్నామో అంతే ఆవపొడి తీసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ ఆవపొడి తీసుకోవాలి. ఒక 1 స్పూను, 1.5 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనకి కారం ఆవపిండి కంటే ఉప్పు అనేది కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పట్టదండి. అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మనకు ఒకవేళ ముక్కలు ఎక్కువ ఉన్నాయంటే కనుక మళ్ళీ కొంచెం ఆవపిండి, కారం, ఉప్పు వేసుకోవచ్చు. మనం కలుపుకున్న తర్వాత చూసుకుని ఎక్కువగా ముక్కలు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే, పిండి తక్కువగా ఉందనుకుంటే కొంచెం కారం, ఆవపిండి, సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. అంతే అండి. మిక్స్ చేసుకుంటే మనకి దొండకాయ ఆవకాయ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. వేడివేడి అన్నంలో దొండకాయ ఆవకాయ కలుపుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఇది 3-4 డేస్ దాకా నిల్వ ఉంటుంది. ఇదంతా ఒక జార్లోకి తీసేసుకుందాం మనం. మన ఆవకాయ మనం ఇలాంటి పచ్చళ్ళు ఎప్పుడు కూడా గ్లాస్ జార్లో పెట్టుకుంటే కలరు తొందరగా పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా మారకుండా ఉంటుంది.
ఇంతే అండి, దొండకాయ ఆవకాయ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఇలా దొండకాయ ఆవకాయ వేసుకుని మంచిగా కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ దొండకాయ ముక్కలు కూడా మనకు క్రంచీ క్రంచీగా తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.